హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఎపిసోడ్ని ముందుగానే చూడాలనుకుంటున్నారా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మాకు కొంచెం మోటివేషన్ ఇచ్చినట్లు అవుతుంది. అయితే ఈరోజు సాగర్ విషయం బయటపడుతుందా లేకపోతే శ్రీవల్లి విషయం బయటపడుతుందా అనే విషయాలు తెలుసుకుందాం. అయితే ఈరోజు ఎపిసోడ్లో నర్మదా పూజ కోసం ఇంట్లోని వాళ్ళందరినీ పేర్లందరూ చెప్తుంది. అయితే అలాగే అమూల్య పేరు కూడా చెప్పడంతో వేదవతి సీరియస్ అవుతుంది. శ్రీవల్లి పొర్లు దండాలు పెడితే దేవుడు కరుణించి మన కష్టాలను తీరుస్తాడు అని భాగ్యం ఆనందరావు అతి కష్టంగా పొర్లు దండాలు పెట్టిస్తారు. అప్పుడే గుడిలోకి ఎంటర్ అయిన విశ్వక్ అమూల్యతో పూజ చేయించాలని జానకమ్మ విశ్వక్ని మోకాళ్ళ మీద ప్రదక్షిణలు చేయాలి అని అంటుంది. నానమ్మ ఏది చెప్తే అది చేయాలి కాబట్టి విశ్వక్ కూడా ఏమీ మాట్లాడకుండా ప్రదక్షిణలు చేస్తాడు. అటు పొర్లు దండాలు పెడుతూ శ్రీవల్లి విశ్వక్ని గుద్దుకుంటాడు. అయితే ఇదంతా నీ వల్లే జరిగింది రా అని చెప్పి దొంగ చచ్చినోడా అని శ్రీవల్లి విశ్వక్ని దారుణంగా తిట్టేస్తుంది. ఆ తర్వాత వీళ్ళిద్దరు గొడవ పడతారు. ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ధీరజ్ కొబ్బరికాయ కొడుతూ ఉంటే ప్రేమ నేను కొడతాను అని తీసుకుంటుంది. అప్పుడే ప్రేమ చేతికి దెబ్బ తగులుతుంది. అయితే ఇలా కొట్టాలా, ఆహో మాకు తెలియదులే అని చెప్పి ధీరజ్ అయితే అంటాడు. ఒరే నా చేతికి దెబ్బ తగిలితే నువ్వు ఇలా అంటున్నావేంటి అని ప్రేమ అయితే అనడంతో ధీరజ్ చాలా బాధపడతాడు. ఆ తర్వాత ప్రేమ ఏంట్రా ఇలా మాట్లాడుతున్నావు ఎప్పుడు లేనిది అని చెప్పి అంటుంది. నాకు కొత్తగా కనిపిస్తున్నావేంట్రా అని అంటుంది ప్రేమ. కొత్తగా ఏం లేదే, నీ బాధ్యత నాదే కదా, కాబట్టి నేనే చూసుకోవాలి అని చెప్పి అంటాడు ధీరజ్. ఇక కరెక్ట్ సమయంలో ప్రేమతో చెప్పాలి అని అనుకుంటాడు ధీరజ్. ఎన్నిసార్లు ప్రయత్నించినా సరే ప్రేమ ధీరజ్ గొంతులో నుంచి మాట అయితే రాకపోవడంతో ప్రేమ ఏం చెప్పాలనుకుంటున్నావురా చెప్పు అని అడుగుతుంది. అప్పుడే ఏమీ చెప్పలేకపోతాడు. అయితే అప్పుడే అమూల్య గొంతు విన్న ప్రేమ ఇద్దరు కూడా నాన్న అమూల్యని చూస్తే మళ్ళీ అప్ అప్సెట్ అవుతాడే అని చెప్పి ధీరజ్ అయితే ప్రేమతో అంటాడు. నాన్నని వెంటనే ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోదాం అని అంటాడు ధీరజ్. వెంటనే లోపలికి వెళ్తారు ఇద్దరు. ఇక గుడిలోకి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి లోపలికి వెళ్తారు. వేదవతికి అయితే అమ్మ ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి చెప్తాడు ధీరజ్. ఏంట్రా అప్పుడే వెళ్ళిపోదామా అని అడుగుతుంది వేదవతి. అయితే వెళ్ళిపోదామమ్మా, ఇంక అయిపోయింది కదా పూజ అని అంటాడు ధీరజ్. సరే నాన్న వెళ్ళిపోదాం అని చెప్పి అంటుంది వేదవతి. ఇక అందరూ వెళ్దాం పదండి అని వెళ్తుండగా శ్రీవల్లి కాళ్లకు అడ్డంగా పొర్లు దండాలు పెడుతూ కనిపిస్తుంది. నేను దొర్లలేక చచ్చిపోతున్నాను అంటూ మధ్యలో ఒక స్పీడ్ బ్రేకర్లేంట్రా బాబు అని శ్రీవల్లి అనుకుంటూ తిట్టుకుంటుంది. అయితే ఎదురుగా రామరాజు వేదవతిని చూసి అయ్యో మావయ్య గారు మీరా అని కంగు తిని అడుగుతుంది. ఈ మీ ఆరోగ్యం బాగుండాలని మా అమ్మాయి పొర్లు దండాలు పెడుతుందండి, మొక్కుకుంది అని భాగ్యం అంటుంది. ఆ తర్వాత అప్పుడే అక్కడికి ప్రసాదరావు గారు కూడా వస్తారు. ఆయన స్వీట్లు పంచుతూ అక్కడున్న వాళ్ళందరికీ ఇస్తూ ఆయన్ని చూసి షాక్ అవుతారు అందరూ. ఎందుకండి మీరు స్వీట్లు పంచుతున్నారు అని అడిగితే సాగర్ అని చెప్పబోతాడు ఆయన. అప్పుడు నర్మద నాన్న అని పిలవడంతో ఆగిపోతాడు. ఆ తర్వాత శ్రీవల్లి ఏమైంది ఏంటి అని చెప్పి మళ్ళీ అడుగుతుంది. మా అమ్మాయి అల్లుడు సంతోషంగా ఉన్నారని స్వీట్లు పంచుతున్నాను. అయితే అందరూ నమ్మరు. తర్వాత అందరూ నమ్మాల్సి వస్తుంది. ఇక శ్రీవల్లి దీని అంతటికీ కారణం ఆ బండ సచ్చినోడే, వాడిని చంపేస్తే నాకు ఈ బాధ అంతా ఉండదు అనుకుంటూ విశ్వక్ దగ్గరికి అయితే వెళ్తుంది. అతనిపై ఒక రాయి వేయాలని వెళ్తుంది. అయితే విశ్వక్ నేను అమూల్య మెడలో తాళి కట్టలేదు అని చెప్పి నిజమైతే శ్రీవల్లికి చెప్తాడు. ఇక శ్రీవల్లి కంగు తిని అలా ఉండిపోతుంది. నిజమా విశ్వక్ అని అడుగుతుంది.